Hello friends, మేమైతే వెకేషన్ స్టార్ట్ చేసేసాము. మేము తమిళనాడు వెళ్తున్నామండి పిన్ని వాళ్ళ ఇంటికి. వెడ్డింగ్ ఉంది అండ్ ఇంకా ఎంజాయ్ చేయడానికి. మా బుడ్డోడు చూడండి అప్పుడే నిద్రపోయాడు. బస్ ఎక్కగానే నిద్రపోతాడండి బాబోయ్. తమ్ముడు వచ్చాడు. మేము తమిళనాడు వచ్చేసాం. పికప్ చేసుకోవడానికి తమ్ముడు వచ్చాడు. సో హ్యాపీగా సాంగ్స్ పెట్టుకొని పిల్లలు అందరం ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తున్నాము. పాప, ఇంకో పాప. మా పాపకి జెస్సీ అంటే పిచ్చండి బాబోయ్. ఆ బొమ్మని పక్కన పెట్టదండి బాబోయ్, పిచ్చి ఆ పాపకి ఆ బొమ్మ అంటే. తమిళనాడు అంటే టెంపుల్స్ ఫేమస్ ఎక్కువ ఉంటాయి కదా. చూడండి ఎక్కడ చూసా టెంపుల్స్ ఉంటాయి తమిళనాడులో. అలా అలా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. హాట్గానే ఉందండి తమిళనాడు. చూద్దాం ఇంటికి వచ్చేటప్పటికి ఎలా వస్తామో. కంప్లీట్ చేసుకొని వెకేషన్ ఇంటికి వచ్చేటప్పటికి ఎలా వస్తామో చూద్దాం.
దగ్గర ఇల్లు తీసుకోవాలి.
కాకపోతే బస్ స్టాండ్ నుంచి ఇంటికాడ పెట్టుకోవచ్చు కదా.
మీరు నా ఇంటి పక్కనే ఉండొచ్చు కదా, ఎందుకు తిరుపతి పోతున్నారు?
ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఎక్కడెక్కడికి వెళ్తాము ఏంటి నేను అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను, చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పిన్ని వాళ్ళ ఇల్లు. చూసారా, మా వాడు వాళ్ళ అత్తని వెళ్ళి గట్టిగా హగ్ చేసేసుకున్నాడు. ఇక్కడ ఇంకా ఉందండి మా బుడ్డోడు చూడండి, మ్యాక్సీ మ్యాక్సీ అనే ఉంటాడండి. మ్యాక్సీని అస్సలు వదలడు. చూసారా, వచ్చి రాక్తలకే మ్యాక్సీ దగ్గరికి వెళ్ళిపోయాడు. <laughs> సో క్యూట్ మా మ్యాక్సీ. Thank you.